आ रहा है मेरे के 何してる <laughs> <laughs> హలో అందరికీ నమస్కారాలు అండి ఈరోజు జరుగుతున్న రాష్ట్ర అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలు ఈరోజు భారతదేశంలో మళ్ళా చెప్పాం అందరికీ నమస్కారాలు అండి ఈరోజు మన రాష్ట్రంలో అటు పార్లమెంటు మరియు రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతున్నాయి ఈరోజు నేను నూట అరవై అరవై రోజులు నా యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైనది ఓటుదారుని ఏ ప్రభుత్వాలైనా మనం ఎన్నుకోవచ్చు మనకు సుపరిపాలన ఇవ్వాలంటే మంచి ప్రభుత్వాన్ని ఎందుకు వాళ్ళు అందువల్ల ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను